ఈ 2025వ సంవత్సరంలో దేవుణ్ణి ఎలా, దేవుని సంగతులను ఎలా, దేవునికి సంబంధించిన వాటిని ఎలా నువ్వు ఈ భూమి మీద అనుభవించాలనుకుంటున్నావు? ఏం చేస్తే అనుభవిస్తావని నువ్వు అనుకుంటున్నావు? నీ నాలెడ్జ్. దేవుణ్ణి ఎలా మంత్రం చేయాలి? దేవుణ్ణే మంత్రం చేస్తావా అని మీరు అనొచ్చండి. మనం చేసే పని అంతా అంతేనండి. ప్రార్థన ఎందుకు చేస్తామో తెలుసా? అవసరం ఉందంటే మాత్రం 24 గంటలు దేవునితోనే, మౌనంగా కొంతసేపు, కన్నీళ్ళతో కొంతసేపు, అని సౌండ్లు కొంతసేపు, నువ్వు లేకపోతే నాకు ఇంకేముంది ప్రభువా, నువ్వే దిక్కు నాయన, నువ్వే, నేను అనాథను ప్రభువా, నువ్వే నాకు దిక్కు నాయన, నువ్వే నాకు తండ్రివి నాయన, నువ్వే నాకు తల్లివి నాయన. అవసరమైపోయింది అనుకోండి, ఏం ప్రభా ఈ మధ్యలో బిజీగా ఉన్నావా అని అడుగుతామండి మనం ప్రభునే. కానీ ఏం చేస్తే దేవుని సంగతులు ఈ సంవత్సరం నువ్వు అనుభవించగలవు? జనరల్గా లోకంలో దేవుడు అంటేనే దేవునికి ఏదో చేస్తే దేవుడు ప్రసన్నమవుతాడని తెలుసు. ఏ యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏం చేస్తే యేసు ప్రభు నీకు వస్తాయి? దేవుని దగ్గర నుంచి ఏదైనా మనం తీసుకోవాలంటే, యేసు ప్రభు దగ్గర నుంచి ఏదైనా మనం తీసుకోవాలంటే ఏం చేస్తే, ఎలా చేస్తే? అది సోమవారం చేయాలా, మంగళవారం చేయాలా, బుధవారం చేయాలా, గురువారం చేయాలా, శుక్రవారం చేయాలా, శనివారం చేయాలా, ఆదివారం చేయాలా, ఏ రోజు చేస్తే, ఎలా చేస్తే ఆయన మనకు ప్రసన్నమవుతాడు? చూద్దామండి. యోహాను సువార్త 11వ అధ్యాయం 40వ వచనం చూద్దాం.
నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను.
చాలండి. దేవుని మహిమను మనం చూడాలంటే ఏం చేయాలి?
నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా?
ఎవరి మహిమ? దేవుని మహిమ గురించి ఎవరు మాట్లాడుతున్నారు? దేవుని మహిమ నువ్వు చూస్తావు, ఎలా చూస్తావు అంటే నమ్మితే చూస్తావని ఎవరు చెప్పారు? ఆ దేవుని కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చిన వాడు, దేవుని మహిమను ఈ భూమి మీద ప్రత్యక్షపరచడానికి వచ్చిన వాడు ఏం చెప్తున్నాడు అంటే నమ్ము అంటున్నాడు. ఏమని చెప్తున్నాడు? నమ్ము. మీ పక్క వాళ్ళు చెప్పండి, అంత ఈజీయా? నమ్మితే అయిపోతుందా? నమ్మితే దేవుని మహిమను చూస్తా ఉన్నావు. ఒకవేళ జరగకపోతే అదే అపనమ్మికాన్ని. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ఒకవేళ జరగకపోతే, నేను నమ్మిన తర్వాత జరగకపోతే అదే నమ్మిక కాదు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావని నేను నీతో చెప్పలేదా? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, పరలోకము, పరలోక రాజ్యము, పరలోక దూతలు, ఏదైనా సరే యేసు ప్రభువుకు సంబంధించింది ఏదైనా నీ జీవితంలో, నీ కుటుంబంలో నువ్వు చూడాలంటే నువ్వు కేవలం నమ్మాలి అంతే. ఎక్కడ నమ్మాలి? ఏ పరిస్థితులు నమ్మాలి అంటే యేసు ప్రభు ఈ మాట ఎక్కడ చెప్పాడు? సమాధి దగ్గర చెప్పాడండి. ఎవరి సమాధి? లాజరు సమాధి అండి. సమాధి చేయబడి ఎన్ని రోజులైంది? 4 రోజులైందండి. అక్కడ యేసయ్య ఏమంటున్నాడు అంటే నమ్ము అంటున్నాడు. అక్కడ ఏమంటున్నాడు? నమ్ము. నేను ఎప్పుడు నిస్సి జానకు చెప్తూ ఉంటాను, నువ్వు ప్రేయర్ చేస్తావో, బైబిల్ చదువుతావో, ఏమన్నా చేసుకో, అసలు చేస్తావో చేయవో నీ ఇష్టం, కానీ ఫెయిత్ అనేది ఇంపార్టెంట్. నువ్వు ఏం చేస్తే నమ్మగలవో, నీ ఎగ్జామ్స్ గురించి, నీ చదువు గురించి, నీ బిజినెస్ గురించి నువ్వేం చేస్తే దేవుణ్ణి నమ్మగలవో, ఏ పరిస్థితులనైనా దేవుణ్ణి నమ్మగలిగినటువంటి విశ్వాసములో నువ్వు ఎదగడానికి, వర్ధిల్లడానికి ఏం చేస్తే నువ్వు అలా నమ్మగలవో అది నువ్వు రోజు చేయి. నువ్వు ప్రార్థన చేయమని నేను చెప్పను, స్తుతించమని చెప్పను, బైబిల్ చదవమని కూడా చెప్పను. కానీ నీకే అర్థం కావాలి. నీళ్ళు తాగితే కడుపు నిండుతుందా, లేకపోతే బగారా రైస్ తింటే కడుపు నిండుతుందా, లేకపోతే బనానా తింటే కడుపు నిండుతుందా? కానీ నీ కడుపు ఏం చేస్తే కడుపు నిండుతుందో నీకు అర్థం కావాలి. అలా కాకుండా నువ్వే ఇదే చెయ్యి, నువ్వు అదే చెయ్యి అన్నావు అనుకోండి, అసలు చేయడానికే మొదటికే మోసం అయిపోతుంది, చెప్పిన రోజు నుంచే కట్ అయిపోతుందండి. కానీ బాగా గమనించండి, యేసు ప్రభుని నమ్మిన తర్వాత, బాప్తీసం పొందిన తర్వాత, లేదు చర్చికి వస్తే మీరు బాప్తీసం పొందండి, బాప్తీసం పొందకపోండి, మీరు ఎట్లన్నా ఉండండి, అది కాదు విషయం. మీరు యేసు ప్రభు దగ్గరికి వస్తే అక్కడ ఒక ఫార్ములా ఉందండి. ఏంటంటే ఆయన తన మహిమను మన జీవితాల్లో చూపించాలంటే నమ్మాలి. దేన్ని నమ్మాలి? యేసు ప్రభు దగ్గరికి ఎవరైతే వస్తారో వారు లైఫ్ డెత్ మధ్యలో ఊగిసలాడుతుంటారండి. మీ పక్కన అడగండి, నీకు కూడా అదే ఎక్స్పీరియన్స్ ఉందా కదా? ప్రభు దగ్గరికి మనము మనందరి జీవితాల్లో ఏదో ఒక లైఫ్ అండ్ డెత్ సమస్య ఉండి ఉంటుంది. మనందరం యేసుప్రభు నమ్మామంటే ఉట్టిగా నమ్మలేదు, ఉట్టి పుణ్యానికి ఏం మనం యేసుప్రభు నమ్మలా. ఆహా, భయంకరమైన పరిస్థితుల్లో ఎవ్వరు మనకేం చేయలేకపోతే, ఎవరి వల్ల కాకపోతే అప్పుడు ఆయన నమ్మాం, ఆయన మహిమను చూపించాడు. ఈరోజు క్రైస్తవులంగా పిలువబడుతున్నాం. క్రైస్తవుడు అంటే క్రీస్తును నమ్ముతున్నవాడు. మనకు నమ్మిక అన్నది ఎలా స్టార్ట్ అవుతుంది అంటే, అన్నిటిని నమ్మమండి మనం, అన్నిటిని నమ్మం. కానీ ఏదైనా మనం నమ్ముతున్నామంటే అది పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ చాలా పెద్ద పరిస్థితి అయి ఉండాలి, చాలా పెద్ద పరిస్థితి అయి ఉండాలి, చాలా పెద్ద కష్టమై ఉండాలి, చాలా పెద్ద సహాయం అయి ఉండాలి. కష్టం వచ్చినా పెద్దది రావాలి, నష్టం వచ్చినా పెద్దది రావాలి, ఆశీర్వాదం వచ్చినా పెద్ద సైజులో ఉండాలండి. చిన్న చిన్నవి మనకు పడవు, నచ్చవు. ఏదైనా కొంచెం ఎక్స్ట్రీమ్గా రావాలి. పాపం లాజరు కుటుంబానికి కూడా అలాంటి పెద్ద కష్టం వచ్చిందండి. యేసుప్రభు ప్రేమిస్తున్నా, యేసుప్రభు ఒక లెటర్లో లాజరస్ I love you అని రాశాడండి. లాజరు నేను నిన్ను ప్రేమిస్తున్నాను. లాజరు కుటుంబాన్ని యేసయ్య ఎంతగానో ప్రేమించాడు అని బైబిల్ చెప్తుందండి. అయితే ఆ లాజరే చచ్చిపోయాడండి. ఆ లాజరే. కానీ యేసయ్య చెప్పినటువంటి మాట ఏంటంటే నమ్ము. ఏం చేయాలి? నమ్ము.
ఈ 2025వ సంవత్సరంలో నువ్వు నమ్మడంలో ప్రొఫెసర్ అవ్వాలి. నువ్వు నమ్మడంలో స్ట్రాంగ్ అవ్వాలి. ఎవరిని నమ్మడంలో? దేవుని మహిమను. ఎవరిని? దేవుని మహిమను, గ్లోరీ ఆఫ్ గాడ్ను నమ్మాలి. ఏంటి ఆ గ్లోరీ ఆఫ్ గాడ్ ఏం చేస్తుంది? ఏమైనా ఉపయోగమేనా మనకు? 10th class ఎగ్జామ్స్లో ఏమైనా పర్లేదా? ఇంటర్మీడియట్లో ఎగ్జామ్స్లో ఓకేనా? మనం చేసే బిజినెస్లో ఓకేనా? ఆ గ్లోరీ, ఆ దేవుని మహిమ ఏం చేస్తుందో చూద్దాం మనం నమ్మితే. యోహాను సువార్త 2వ అధ్యాయం 10-11 వచనాలు.
ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయును. నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి.
మీ పక్క వాళ్ళు చెప్పండి, నీటిని ద్రాక్షరసంగా మార్చి దేవుడు తన మహిమను ప్రత్యక్షపరిచాడు. మీ ఇంట్లో నీళ్లు ద్రాక్షరసంగా మారిస్తేనే దేవుని నమ్ముతారని? బయట దొరకదు ద్రాక్షరసం? కిసాన్ గ్రేప్ స్క్వాష్ బయట దొరికితే దొరకదా షాప్లో? మీ పక్కన అడగండి, ద్రాక్ష లేకపోతే చచ్చిపోతావా ఏమన్నా? ద్రాక్షరసం తాగకపోతే చచ్చిపోతావా? అంటే నేనేం చెప్పాలని ప్రయాసపడుతున్నానంటే, అసలు మామూలు విషయంలో సైతం దేవుడు తన మహిమను ప్రత్యక్షపరుస్తాడు. నీకు ఇంపార్టెంట్ అన్న దాంట్లో దేవుడు మహిమపరుస్తాడు. నీకు చిన్నదిలే అనుకున్న దాంట్లో దేవుడు తన మహిమను ప్రతి దాంట్లో దేవుడు తన మహిమను ప్రత్యక్షపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. లాజర్ను లేపడానికి దేవుడి మహిమ ప్రత్యక్షపరచబడడం కాదండి. 4 రోజులైంది లాజర్ చనిపోయి సమాధి చేయబడి 4 రోజులైంది కుళ్ళిపోయే శరీరము అన్న పరిస్థితి. కానీ లాజరు బయటికి రా అనగానే దేవుని మహిమతో లాజరు ఆరోగ్యవంతునిగా బయటికి వచ్చాడు. అంత గొప్ప కార్యము చేయడం మాత్రమే కాదు, దేవుని మహిమ నీటిని సైతం ద్రాక్షరసంగా మార్చి తన శిష్యులు నమ్మేటట్టుగా చేసుకున్నాడండి. నీరు ద్రాక్షరసం అయిపోయింది. ఆ నీరు ద్రాక్షరసం అవ్వడము అన్న దాంట్లో మాత్రమే కాదు, ఒక మనిషి చచ్చిపోతే 4వ దినమున కుళ్ళిపోయే శరీరాన్ని సైతము లేపి, జీవముతో లేపి ఆరోగ్యవంతునిగా చేసి నన్ను నమ్ము అంటున్నాడు ప్రభు. హల్లెలూయా.